నమస్కారం, TNR news కి స్వాగతం. చిన్న పత్రికలకు అక్రిడేషన్ల విషయంలో హైకోర్టు తీసుకున్న నిర్ణయం హర్షణీయం. గడ్డం అంజి సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని మీడియా మిత్రుల సమావేశంలో గడ్డం అంజి మాట్లాడుతూ పెద్ద పత్రికలు, పెద్ద మీడియాతో పాటు చిన్న పత్రికలను గుర్తించకుండా 2016 సంవత్సరంలో అప్పటి ప్రభుత్వం జీవో 239 ప్రకారంగా ABCD వర్గీకరణ ప్రకారంగా కొనసాగించడం అనేది సరైన విధానం కాదని, హైకోర్టు ఇచ్చిన అన్ని పత్రికలను సమానంగా గుర్తించాలని హైకోర్టు ఇచ్చిన తీర్పుకు గడ్డం అంజి వ్యక్తం చేశారు. అసలే జర్నలిస్టులు ఎలాంటి వేతనాలు రాబడి లేకుండా ప్రజలకు, ప్రభుత్వాలకు ఉచిత సేవ చేస్తున్న నేపథ్యాన్ని యాదగిరి గుర్తు చేశారు. చిన్న మీడియా, పెద్ద మీడియా అని తేడా లేకుండా అన్ని పత్రికల ద్వారా సేవలు పొందుతున్న ప్రభుత్వాలు కొంతమందికి మాత్రమే కొమ్ము కాయడం సరైన పద్ధతి కాదని, ఇప్పటికైనా ప్రభుత్వాలకు చెంపపెట్టు లాంటి నిర్ణయం తీసుకున్న హైకోర్టు నిర్ణయాన్ని గౌరవించి అన్ని పత్రికలకు, అన్ని మీడియాలకు సమాన విలువలను ఇచ్చే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మనసాక్షి శ్రీనివాస్, RDI నిఘా paper Nemmadi Venkateswarlu, media today paper Veerababu, Surya channel Srinivas, Telangana Times Srikanth, Pavan Kumar, పయనించే సూర్యుడు దినపత్రిక 999 రిపోర్టర్ యాదవుల సైదులు, జనం న్యూస్ రిపోర్టర్ కందిబండ హరీష్ తదితరులు పాల్గొన్నారు.
మిత్రులందరికీ నా నమస్కారం. గౌరవ హైకోర్టు ఈ మధ్యకాలంలో చిన్న పేపరు, యూట్యూబ్ ఛానల్ అనేది లేకుండా అందరికీ కూడా అక్రిడేషన్ ఇవ్వాలని హైకోర్టు తీర్పునివ్వడం ఇక్కడ ఉన్నటువంటి చిన్న పేపరు మరియు పీడిఎఫ్ పేపర్ అయితే యూట్యూబ్ ఛానల్ వారికి చాలా సంతోషదాయకము, ఆనందదాయకము. ప్రభుత్వాలు కూడా ఇటు విషయంలో త్వరగా చొరవ తీసుకొని అక్రిడేషన్ విషయంలో చిన్న paper, PDF paper, YouTube channel అనకుండా అర్హత ఉన్న ప్రతి విలేకరికి అక్రిడేషన్ ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ పీడిఎఫ్ పేపర్కి సంబంధించి లేదా చిన్న పేపర్లకు సంబంధించినటువంటి ఎక్కడి నుంచి కూడా వేతనాలు అనేవి లేవు, జీతాలు అనేవి లేవు. మేము కూడా ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిలాగానే పనిచేస్తూ మేము అత్యున్నతమైనటువంటి సేవలు అందిస్తున్నాం. కావున ఈ ప్రభుత్వం త్వరగా గుర్తించి చిన్న పేపర్ అందరికీ కూడా అక్రిడేషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను.
నమస్కారాలు. ఈ మధ్యకాలంలో హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మా విలేకరుల అందరికీ చాలా ఆనందదాయకంగా ఉన్నది. కనుక కోదాడ నియోజకవర్గ విలేకరుల పీడిఎఫ్ పేపర్లు మరియు యూట్యూబ్ ఛానళ్ళ తరపున హైకోర్టు వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అక్రిడేషన్ మరియు పెద్ద పేపర్ చిన్న పేపర్ అనే తేడా లేకుండా మమ్మల్ని కలుపుకుపోతున్నటువంటి మీడియా మిత్రులకి మా యొక్క కృతజ్ఞతలు కోదాడ విలేకరుల తరపు నుండి మరియు స్టేట్ విలేకరుల తరపు నుండి మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము.